కాంబో ఆఫర్ అండి. కేవలం 499 రూపాయలకే మంచి క్వాలిటీ మినీ బ్యాగ్ ఒకటి plus power bank plus 120 watts గల హై స్పీడ్ కేబుల్ అండి. ఈ మూడు కలిపి కేవలం మన ఫాలోవర్స్ అండ్ కస్టమర్స్ కోసం బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఈ మూడు కాంబో ఆఫర్ కేవలం 499 రూపాయలండి. ఇప్పుడైతే అందరూ మాలలు వేసుకున్నారండి. స్వాములందరికీ ఎంతగానో ఉపయోగపడే మంచి ఆఫర్ అండి. జర్నీ చేస్తుంటారు, వాల్యుబుల్ థింగ్స్ మొబైల్ కానీ, క్యాష్ కానీ, టికెట్స్ అట్లా ఇట్లా ట్రావెల్ చేయడానికి ఎప్పుడూ మీతో ఉండే మంచి క్వాలిటీ క్యాష్ బ్యాగ్ అండి. దాంతోపాటు మీరు జర్నీలో చేసినప్పుడు మొబైల్స్ కానీ లేదా గ్యాడ్జెట్స్ కానీ ఆఫ్ అవ్వకుండా మంచి quality 17 watt high speed power bank అండి. మీరు డైరెక్ట్గా క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మన దగ్గర డెమో ఉంది. మీ మొబైల్కి చాలా ఫాస్ట్గానే ఎక్కుతుంది. మీరు క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోవచ్చు. ఈ పవర్ బ్యాంక్తో పాటు 120 వాట్స్ కేబుల్ అండి. మీ దగ్గర రకరకాల మొబైల్స్ ఉంటాయి, లేదా మీ పక్క స్వాములు వేరే ఛార్జింగ్ పిన్ ఉంటుందండి. అలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని మొబైల్స్కి సపోర్ట్ చేసే మంచి క్వాలిటీ కేబుల్ అండి ఈ కేబుల్. ఈ మూడు కలిపి మార్కెట్లో మీరు తీసుకోవాలంటే సుమారుగా 2000 రూపాయల వరకు ఉంటుందండి. కానీ మన ఫాలోవర్స్ అండ్ కస్టమర్స్ అండ్ మన స్వాముల కోసం కేవలం 499 రూపాయలకి ఈ ఆఫర్ అయితే ఇస్తున్నామండి. మంచి ఆఫరు, స్వాములందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నా అండి. ఈ ఆఫర్ కావాలంటే మన ఇన్స్టాగ్రామ్ని అయితే ఫాలో అయి ఉండాలి. ఈ వీడియోని ఒక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేయాలి. ఈ ఆఫర్ కోసం విజిట్ చేయండి new king mobiles, near Chandra hospital దగ్గర, సురేష్ మహల్ రోడ్, వినుకొండ. Thank you.